హాయ్ అండి, welcome to Meenakshi collections. ఈరోజు వచ్చేసి ఇవైతే కొన్ని కట్ పీసెస్ తెప్పించానండి. 3 కట్స్ వస్తాయి, 2 జాయింట్స్ చేసుకోవచ్చు. 3 కట్ saree అంతా ఉండదండి, ఆల్మోస్ట్ 5 మీటర్స్ వరకు ఉండొచ్చు. దాంట్లోనే కొంచెము పళ్ళు కూడా వస్తుంది. ఇవి వచ్చేసి saree కి అయితే యూస్ కావండి, మనకి లాంగ్ ఫ్రాక్స్కి కానీ లంగా ఓణీలకు కానీ చాలా బాగుంటుంది. ఇలా వచ్చేసి పళ్ళు కూడా ఒక హాఫ్ మీటర్ వరకు అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్కి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా ఉంటుంది, షైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇందులో డోలా క్లాత్ వచ్చింది, బెన్నీ డోలా వచ్చింది, ఇంకా చాలా వరకు అయితే చాలా వెరైటీ క్లాత్లు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఏదైనా కూడా 100 రూపీస్ మాత్రమేనండి. 3 cuts cloth cut pieces అండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఏది తీసుకున్నా కూడా. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కైనా చిన్న పిల్లలకి ఇద్దరికి కూడా అవుతారండి. అంటే బిలో 5 ఇయర్స్ పిల్లలకైతే ఇద్దరికి కూడా డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఓన్లీ 100 రూపీసే అండి. ఇది వచ్చేసి పర్ మీటరే మనకి 100 రూపీస్ వరకు ఉంటుందండి బయట. మనకు ఆఫర్లో వచ్చింది కాబట్టి నేను కూడా ఆఫర్లోనే ఇస్తున్నాను. చూడండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మీకు ఏది కావాలనుకున్నా నన్ను ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 100 రూపీస్ అండి ఈచ్ పీసు. ఇంకా కూడా చాలా ఉన్నాయండి, మన దగ్గరనైతే చాలా క్వాంటిటీలో అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఓన్లీ 100 రూపీసేనండి. చూడండి, ఎగ్జాక్ట్లీ 5 మీటర్స్, కొన్ని కొన్ని అబౌవ్ కూడా రావచ్చండి, 5.5 కూడా రావచ్చు. మ్యాక్సిమం అయితే 5 మీటర్స్ అయితే చెప్తున్నా. 5 మీటర్స్ వరకు అయితే ఎగ్జాక్ట్లీ ఉంటుంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియోలో అవి అప్లోడ్ చేస్తాను. చూడండి, ఓన్లీ 100 రూపీసేనండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా క్లాతులు నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome.